పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న చిత్రం the Rajasaab. People's Media Factory banner pi TG Vishwaprasad ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా, ఇక ఈ చిత్రంలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాలవిక మోహనన్, రిద్ధి కుమార్లు హీరోయిన్స్ గా నటిస్తున్నారు. సంజయ్ దత్ కీలక పాత్రలో పోషిస్తుండగా, ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకోవడంతో పాటు సినిమాపై హైప్ను మాత్రం ఓ రేంజ్లో క్రియేట్ చేస్తూ వస్తున్నాయి. ఇక వచ్చే సంక్రాంతికి the Raja Saab release కు సిద్ధమవుతుంది. ఎప్పటి నుంచో ప్రమోషనల్ మొదలు పెట్టమని అభిమానులు కోరగా కోరగా ఎట్టకేలకు మేకర్స్ ఇప్పుడు స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే రాజాసాబ్ నుంచి రెబల్ సాబ్ అనే సాంగ్ను కూడా విడుదల చేశారు. ఉదయం నుంచి ఈ సాంగ్ కోసం అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు. కానీ ఇక ఆ ఎదురు చూపులకు వర్త్ అనేలా ఉంది ఈ సాంగ్. చాలా కాలం తర్వాత ప్రభాస్ అభిమానులను ఈ రేంజ్లో ప్రభాస్ను చూపించే స్టైలిష్ లుక్లో చూస్తున్నామని అన్నదానికన్నా డార్లింగ్ స్టెప్స్ వేయడం మాత్రం అభిమానులను ఓ రేంజ్లో సంతోషపెట్టాయి. లిరిక్స్ అన్ని ప్రభాస్ తన కాబోయే భార్య కోసం ఎదురు చూస్తున్నట్లు రాసినట్లు ఉన్నాయి. నిజం చెప్పాలంటే బయట కూడా డార్లింగ్ కు ఈ సాంగ్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. Pan India number one bachelor నేనేరో అనే వచ్చే లైన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పవచ్చు. రామజోగయ్య శాస్త్రి గారు డార్లింగ్ తగ్గట్లు లిరిక్స్ అందించాడు. ఇక ఈ సాంగ్ సుజిత్ హెగ్డే నెక్స్ట్ లెవెల్లో ఆలపించారనే చెప్పాలి. వీడియోలో రాజాన్ని స్వాగ్ సూపర్ అంటూ వచ్చే లిరిక్స్ కి ప్రభాస్ వర్షం సినిమా నుంచి దగ్గరకు మొదలు పెట్టుకొని కల్కి వరకు ఉన్న లుక్స్, కట్అవుట్స్ అన్ని చూపించి ఫ్యాన్స్ అంచనాలను మరింత పెంచేశారనే చెప్పవచ్చు. ఈ సాంగ్ లో ప్రభాస్ తో రిద్ది ఆడిపాడింది. ఎన్నో ఏళ్ళు ఆకలితో ఉన్న డార్లింగ్ ఫ్యాన్స్ కి మారుతి ఫుల్ మీల్స్ ఇచ్చేలా ఈ సాంగ్ లో కనిపెట్టేలా విధంగా పెట్టారు. ప్రభాస్ లుక్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. స్టైలిష్ లుక్లతో కనిపించగా డ్యాన్స్ ఇరగదీసేశాడు ప్రభాస్. ప్రస్తుతం ఈ సాంగ్ నెట్టింట హాట్ టాపిక్ గా వైరల్ గా దూసుకు వెళ్తుంది. రెబల్ సాబ్ అనే సాంగ్ మాత్రం తెలుగులోనే ఏకంగా తొమ్మిది మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి సంచలన రికార్డులను సైతం నెలకొల్పుతుంది. విడుదలైన పది గంటల్లోనే ఈ సాంగ్ మాత్రం తొమ్మిది మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి అద్భుతమైన రికార్డులను సైతం నెలకొల్పుతుంది.